ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
ఇప్పుడు మరి అచల PARIPURNA సమరసానంద కోడూరు వెంకటరమణయ్య స్వాముల వారు రెండు మాటలు చెప్పయ్యా, 5 నిమిషాలు.
జై సమర్థ సద్గురువులకు, ఈ అధ్యక్షుల ఈ సభ వేదిక అలంకరించిన మహాత్ములకు, ఈ సభ అధ్యక్షులకు, మా గురువు గారైన సత్యానంద స్వాముల వారికి, అభయానంద స్వాముల వారికి, తిరుపతి రెడ్డి స్వాముల వారికి, కాళహస్తి రమణ స్వాముల వారికి, సమస్త సద్గురువులకు పాదములకు నమస్కారం చేసుకుంటూ ఇప్పుడు నేను చెప్పబోకు కొద్దిగా కొంచెం చెప్తున్నాను. గీత ఒక్క శ్లోకం. ధ్యానము సాధ్యము, జ్ఞేయము, జ్ఞానము సాధన, జ్ఞేయము సాధ్యము. పరమాత్మ అనులక్ష్యము చేరుటకు వలసిన నైతిక ఆధ్యాత్మిక సంపత్తియే జ్ఞానము. జ్ఞానేన తు తదజ్ఞానం తేషామాసితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. సూర్యుడు సమస్త వస్తువులను ప్రకాశింపజేయనట్లును జ్ఞానముచే అజ్ఞానము తొలగింపబడిన వారి యందు ఆ జ్ఞానము పరమాత్మను ప్రకాశింపజేయుచున్నది, అనుభూతము గావింపబడుచున్నది. అయితే జ్ఞానము పరమాత్మను ప్రకాశింపచేయుచున్నది అని చెప్పినప్పుడు పరమాత్మ జడమని అర్థం కాదు, అది స్వయం ప్రకాశమైనది. దానిని ప్రకాశింపజేయుటకు మరి ఒక పదార్థము అవసరము లేదు. తస్య భాస సర్వవిధం విభాతి అనినట్లు అన్యయు దాని నుండియే ప్రకాశించుచున్నవి. జ్ఞానబుద్ధి వృత్తి వలన అజ్ఞాన వృత్తి తొలగింపబడిన వారి యందు అధిష్టానము ఆత్మ జీవునకు అనుభూతమగుచున్నది. అంటే జ్ఞానము ఆత్మను ప్రకాశింపజేయుచున్నది అను దాని అర్థం. దీపముపై కుండబోర్లించినప్పుడు దీప ప్రకాశము బయటకు కనిపించదు, అదే అజ్ఞాన స్థితి.
కర్రచే కుండ బ్రద్దలు కొట్టినప్పుడు తనంతట అదియే వ్యక్తమై ప్రకాశించును, అదే జ్ఞాన వృత్తి. కాబట్టి జ్ఞానమును దండముచే అజ్ఞానావరణము తొలగింప జీవులయందు ఆ జ్ఞానముకు దీపము స్వతసిద్ధముగా వెలుగుచూ సువ్యక్తమగుచున్నది. కాబట్టి అనాది మాయ నుండి తప్పించుకుని జన్మరహితులు కావలనన్న ఆత్మజ్ఞానము అత్యావశ్యకమని ఈ శ్లోకము ద్వారా స్పష్టముగా తెలియబడినది. కాబట్టి నిష్కామ కర్మాచరణము, నిర్మల హృదయము, భక్తి జ్ఞాన వైరాగ్యాదులచే సశాస్త్రములచే సద్గురువులచే ఎట్లైనను దానిని సంపాదించుటకై అదే మోక్షమునకు దారి అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునులకు బోధించిన వాడాయను. చెప్పేది ఇంకేమైనా సరే.
ఇస్తారా?
జై సమస్త సద్గురువులకు జై.
ఇప్పుడు వెంకటరమణయ్య స్వాముల వారు మరి చక్కని భగవద్గీతకు భాష్యాన్ని చెప్పారు. వారి యొక్క వాక్కులు అమృత తుల్యముగా ఉన్నాయి. మరి.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.